Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. ముందు మరిది, ఇక ఆ తర్వాత vidadala rajini అన్న విషయం ఏంటి అంటే, మాజీ మంత్రి vidadala rajini ఉన్నారు కదా, ఆవిడ మరిది గోపి, ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారు హైదరాబాద్లో. అక్కడి నుంచి విజయవాడ తరలిస్తున్నారు. సో ఎందుకు ఏమిటి అంటే ప్రత్యేకంగా చెప్పేదేముంది, గత 2-3 నెలలుగా మనకి vidadala rajini గారికి సంబంధించిన కేసు ఏదైతే ఆ స్టోన్ క్రషర్స్ వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి 5 కోట్లు డిమాండ్ చేసిన క్రమంలో అది 5 కోట్లు కాదు 2 కోట్ల 20 లక్షలకు తెగ్గొట్టేశారు అని చెప్పేసి అప్పట్లోనే వార్తా కథనాలు. చివరికి 2 కోట్లేమో vidadala rajini గారికి, 10 లక్షలేమో ఐపీఎస్ జాషువా గారికి, ఇంకో 10 లక్షలేమో మన రజనీ గారి పిఏ గారి. సో ఈ విధంగా వాటాలు వేసేసుకొని బెదిరింపు చర్యలకు పాల్పడ్డారు అని చెప్పేసి వార్తా కథనాలు వచ్చినాయి. దీనికి సంబంధించి కేసు కూడా నమోదైంది. సో ఇప్పుడు ముందుగా గోపిని అరెస్ట్ చేశారు. అంటే ఇది ఒకటే కాదండి, ఇలాంటివి చాలా ఉన్నాయట. సో మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు గోపిని అరెస్ట్ చేశారు అంటే ఖచ్చితంగా ఇది vidadala rajini దాకా వెళ్తుందంటే ఎందుకు వెళ్ళదు? ఎందుకంటే ఆవిడ ఆదేశాలు లేకుండా, ఆవిడ కోఆపరేషన్ లేకుండా ఏ ఒక్కరైనా ఎందుకు చేస్తారు? సో పైగా బాధితులు క్లియర్ కట్గా చెప్తున్నారు ఏమేం చేశారు, ఎప్పుడు ఎక్కడ డబ్బులు ఇచ్చారు, ఏంటి అని చెప్పేసి. దీని అందరికి మూలకారణం మరలా ఎక్కడ వచ్చింది? లావుకృష్ణ దేవరాయలు గారు కూడా దీనికి సంబంధించిన వ్యవహారాలు ఆ కేసు క్లోజ్ చేయండి, ఎంతో కొంత ఇచ్చేద్దాము, డబ్బులు ఇచ్చేస్తాను అని చెప్పేసి ఎవరో గుంటూరు కౌన్సిలర్ దుర్గారావు అని చెప్పేసి, కార్పొరేటర్ దుర్గారావు అని ఎవరి దగ్గర అని చెప్పేసి అన్నారు. సో ఇలా ఒకదానికొకటి ఒకదానికొకటి లింకులు పడి ఖచ్చితంగా vidadala rajini దొరికింది, ఈ విధంగా చేశారు అని చెప్పేసి అయితే ఆవిడ పైన ఆరోపణలు కాదు వాస్తవాలే అని చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఇప్పుడు ఈ ఒక్క కేసైనా ఇంకా ఏమైనా ఉన్నాయా? మీకు కనుక ఒక విషయం చెప్పినట్లయితే గతంలో ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం నేను వీడియో చేశాను. అదేంటి అంటే చిలకలూరుపేటకి గుంటూరుకి మధ్య హైవే ఒకటి శాంక్షన్ అయింది. ఆ రోడ్డు కాంట్రాక్టర్కి సంబంధించి కాంట్రాక్టర్ ఉంటారు కదా, ఆ కాంట్రాక్టర్ని కూడా ఇదిగో నాకు ఇంత వాటా కావాలి అని చెప్పేసి అంటే ఆయన బెదిరిపోయి వెళ్ళిపోయాడు అని చెప్పేసి అప్పట్లో వచ్చినాయి. సో ఈ విధంగా ఎన్నున్నాయో ఏంటో అని చెప్పేసి అనేక రకాలుగా అనుమానాలు తలెత్తుంది. సో ఇప్పుడు vidadala rajini గారు మొన్నటిదాకా అంటే అఫ్కోర్స్ ఎప్పుడైతే కూటమి అధికారంలోకి వచ్చిందో కొంత ఇన్యాక్టివ్గా ఉన్నారు. ఎందుకంటే కొన్ని ప్రయత్నాలు ఏదో పార్టీలో కూటమిలో పార్టీలోకి వెళ్ళాలి అని చెప్పేసి ప్రయత్నాలు చేశారు. సో ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా అవన్నీ బిడిసికుట్టుని ససేమిరా రానేవు అని చెప్పేసి అంటే దేని గురించి అని అంటే ఇదిగో ఇవే కారణాలు. సో తీరా కట్ చేస్తే అందరూ ద్వారాలు మూసివేశాము అని అన్న తర్వాత సరే ఇంక మనం చేసేది ఏముంది, ఇక ఉన్న పార్టీలో అన్నా అట్లా కంటిన్యూ అవ్వచ్చులే అని చెప్పేసి అప్పుడు కొంచెం మరలా యాక్టివ్ అవ్వటం, మరలా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడటం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు వెళ్ళటం, ఈ విధంగా జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ యొక్క కేసులకు సంబంధించిన అంశాలు మొత్తానికి తెరపైకి వచ్చింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పరిస్థితి ఎట్లాగుంది అంటే ఒకటి కాదు, రెండు కాదు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఎన్ని అరెస్టులు, ఎన్ని లోకాలు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి నిన్నగాక మొన్న, తర్వాత పిఎస్ఆర్ ఆంజనేయులు, ఇప్పుడు గోపి, మరి రేపు ఎవరు? ఇలా ఈ అవినీతి, అక్రమాలు, దాడులు, దాష్టికాలు ఇవి చేసిన వాళ్ళని చేయడానికే సరిపోతుంది. అట్ the same time గుర్తుంచుకోండి, ఈ అవినీతికి పాల్పడ్డ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా సొమ్మును రికవర్ చేయాల్సిందే. ఆ సొమ్మును రికవర్ చేస్తేనే అప్పుడు నిజంగా న్యాయం జరిగినట్లు, వాళ్ళకి శిక్ష పడతాం పక్కా. దాంతోపాటుగా ఆ సొమ్మును కూడా రికవర్ చేయాలి. ఇప్పుడు ఏదైతే మద్యం స్కామ్కి సంబంధించి వేల కోట్లు వేల కోట్లు అంటున్నారు, అదే వేల కోట్లు మరలా రికవరీ చేయగలిగితే ఎంత ఉపయోగం ఉంటుంది మనకి? ఈ అప్పుల బాధ నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది కదా. అంటే ఇప్పుడు అదనంగా అప్పు చేయకుండా సరిపోద్ది కదా. సో ఆ ప్రకారంగా ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఉన్న ఈ యొక్క బాధ్యత ఏంటి అంటే ఖచ్చితంగా దీనికి సంబంధించి రికవరీ కూడా చేయాలి. సో ఇప్పుడు vidadala rajini గారికి సంబంధించిన ఎపిసోడ్లో ఈ స్టోన్ క్రషర్స్ వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే ఆ 2 కోట్ల రూపాయలు మాత్రమే తీసుకున్నారా, ఇవి కాకుండా ఇంకా ఆ నియోజకవర్గంలో ఏమైనా సరే వాళ్ళపైన ఫిర్యాదులు ఉంటే స్వీకరించాలి. అదేవిధంగా ఆవిడ మంత్రిగా కూడా చేశారు. ఆ మంత్రిగా చేసిన సమయాల్లో ఇంక ఏమేమి జరిగినాయి ఏంటి అని చెప్పేసి మొత్తం కూడా విచారణ జరిపితే అప్పుడు ఏవైనా ఉంటాయా, ఉంటే ఖచ్చితంగా వాటిని కూడా పరిశీలించి రికవర్ చేయగలగాల. సో ఈ విధంగా ఇక్కడ vidadala rajini గారికి సంబంధించిన ఎపిసోడ్లో మరి ఖచ్చితంగా ఆ యొక్క అంశం రేపు అరెస్ట్ కావచ్చు అన్నట్లుగా చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఇదే తరహాలో రోజా గారి పేరు ఇప్పుడు కాదు అప్పుడు కాదు, కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వస్తానే ఉంది. ఇప్పుడు దాకా ఆవిడని మాత్రం అరెస్ట్ చేసే పరిస్థితి కనిపించట్లే. సరే, ఆడుదాం ఆంధ్ర కంటే అడ్డాలు ఉన్నాయి అనుకుందాం, కలెక్టర్లు అవి ఇవి కాకుండా ఇంకా ఉన్నాయి కదా. అక్కడ ఎవరో ఒక కౌన్సిలర్ని చైర్మన్ చేస్తానని చెప్పేసి 40 లక్షల రూపాయలు ఏదో డిమాండ్ చేశారని చెప్పేసి అవి కూడా చాలా ఉన్నాయి ఆరోపణలు. వాటితో పాటుగా కొంతమందికి జర్నలిస్టులకి భూములు ఇస్తామని చెప్పేసి ఆ యొక్క భూములు వాటికి సంబంధించిన వ్యవహారం ఇలా ఉన్నాయి. సో మొత్తానికి వీటన్నిటికి సంబంధించిన వ్యవహారంలో ఎవరు అవినీతికి పాల్పడినా, ఎవరు అన్యాయాలు అక్రమాలు చేసినా వాటన్నిటినీ పరిశీలించాలి. అట్ the same time శిక్షతో పాటుగా మరి ఆ యొక్క సొమ్మును రికవర్ చేయడమే కాదండి, దానికి అధిక మొత్తంలో ఇప్పుడు ఉదాహరణకి ఈవిడ దగ్గర 2 కోట్లు ఉన్నాయి, 2 కోట్లకి ఓ 10 కోట్లన్నా వసూలు చేయాలి. చేసిన తప్పుకి శిక్ష, at the same time fine రెండు పడాల్సిందే. సో ఇప్పుడు మా సాధారణంగా ఓ ట్రైన్లో టికెట్ లేకుండా ప్రయాణిస్తున్నాడు అనుకోండి, ఫైను ప్లస్ జైలు రెండు పడతాయి. ఆ తరహాలోనే ఇక్కడ రెండు పడాలి. అది ఎవరైనా సరే, ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు, తప్పు చేశారు, అవినీతికి పాల్పడ్డారు అంటే ప్రజాధనం దుర్వినియోగ పాలు చేసినట్లే. సో ప్రజాధనాన్ని ఆ విధంగా లూటీ చేశారంటే ఏ ఒక్కరిని కూడా క్షమించకూడదు. ఇది ప్రజాస్వామ్యంలో పర్ఫెక్ట్గా నడవాలి.
సో మరి చూద్దాం వీళ్ళకి సంబంధించిన వ్యవహారంలో ఏ మేరకు ఇప్పుడు vidadala rajini గారికి సంబంధించిన ఎపిసోడ్ ఎప్పుడు ఆవిడ దాకా వెళ్ళబోతుంది ఈ అరెస్టులకు సంబంధించిన వ్యవహారం అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా విడదల రజనీకి సంబంధించి అరెస్టు ఎప్పుడు కాబోతున్నారు, మరి ముందు మరిది ఆ తర్వాత విడదల రజనీనేనా అని మనం ఇప్పుడు ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.